నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పది కోట్ల ముప్పై ఆరు లక్షల వ్యయంతో పలు అభివృద్ధి పనులు చేపట్టినట్లు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. సోమవారం కొడవలూరు మండలం మిక్కిలింపేట గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆమె ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో నిర్వహించిన ముందస్తు సంక్రాంతి వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొని భోగి మంటలు వేసి గ్రామ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడుతూ మిక్కిలింపేట గ్రామంలో ముప్పై ఆరు లక్షల రూపాయలతో విలేజ్ హెల్త్ క్లినిక్, అంతర్గత రహదారుల నిర్మాణం చేపడుతున్నామని చెప్పారు. అలాగే ఒకటి పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయల నిధులతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు.
వెంకటరమణారెడ్డి, వినీల్ రెడ్డి.
మా అమ్మ సల్లంగా ఉండాలి, మేము మెల్లంగా ఉండాలి అంతే. పెట్టు. కిరణ్.
వద్దు, మాట్లాడద్దు. చెప్పా.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. నాయకత్వం.
జిల్లా కమిటీలో ఉండే నాయకులు.
కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన సీఎం ఎప్పుడు చూడు పీ ఫోర్ పీ ఫోర్ అని చెప్తా ఉంటారు. ఈ రోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అయితే మనం పీ ఫోర్ విధానంలో పనిచేస్తున్నాము అనే దానికి నిదర్శనం ఈ రోజు ఈ అబ్బాయి ఇక్కడ హాస్పిటల్ కోసం స్థలం డొనేట్ చేయడం.
అలాగే ఆర్డిఎస్ సిస్టమ్ కింద మనకి ఎలక్ట్రిక్ పోల్స్ అన్ని వేస్తే ఎన్నో సంవత్సరాల నుంచి మీ రోడ్ లో లైట్లు లేకపోతే లైట్లకు కూడా తనే ముప్పై వేలు ఇచ్చి మీ ఊరికి లైట్లు వేయించారు. ఇలాంటి వాళ్ళు ముందు ముందుకి ఇంకా ఊర్ల కోసం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నిన్నే నేను చెప్పాను కొత్తూరులో కూడా ఇలాగా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు కూడా. ఎంత ఇవన్నీ రాజకీయం అంతా ఒక పక్క అయితే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ మా ఫౌండేషన్ తరఫున పది మందికి సాయం చేసినప్పుడు ఆ సంతోషం, ఆ తృప్తి చాలా వేరుగా ఉంటుంది. మేము పది మందికే మనం చేయగలుగుతున్నాం, రాజకీయాల్లోకి వస్తే ఇంకా, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నాకు ఇది కావాలమ్మా అని అడిగే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఈ రోజు నేను మీ దగ్గరకు వచ్చాను, ఒక ఎమ్మెల్యేగా మీ దగ్గరకు వచ్చాను. వచ్చినప్పుడు మాకు ఈ సమస్యలు ఉన్నాయమ్మా అని మీరు చెప్తే అవి తీర్చడం ఇంకా ప్రజలకి సేవ చేయొచ్చు అని చెప్పి మేమిద్దరము అనుకొని ఈ రాజకీయాల్లోకి వచ్చాం. మీకోసం వచ్చాం, మీకు సేవ చేయడానికే వచ్చాం కేవలం. కాబట్టి ఈ రోజు మనం అందరం కూడా ఈ రోడ్డు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ మీరే చెప్పారు ఇప్పుడు అసలు ఈ రోడ్డు చూస్తుంటే నేనే పాపం ఇన్ని రోజులు వీళ్ళు ఎట్టొచ్చారా ఈ రోడ్లు అనుకుంటే, ప్రతిరోజు అన్నొచ్చి నాకు చెప్పేవాడు ఎట్లొచ్చారా వీళ్ళు ఇన్ని రోజులు అనుకుంటున్నాను నేను. అలాంటి గతుకుల రోడ్డు ఈ రోజు మనం